సక్సెస్ అంటే ఊరికే రాదు. దానికి ఎంతగానో హార్డ్ వర్క్ చేయాలి, కొన్ని త్యాగాలు చేయాలి, కొన్నింటిని అలవాటు చేసుకోవాలి, మరికొన్ని అలవాట్లని దూరం చేసుకోవాలి. అవును, డిసిప్లిన్గా మనం కొన్ని ట్రై చేస్తే సక్సెస్ అవ్వచ్చు. అయితే మనకు తెలియకుండానే మనం ఫాలో అయ్యే కొన్ని అలవాట్లు మనల్ని విజయానికి ఆమడ దూరం చేస్తాయి. ఈ అలవాట్లు అంతగా మనపై అంత ఎఫెక్ట్ చేస్తాయని మనకు తెలీదు. మరి అలాంటి అలవాట్లు ఏంటో తెలుసుకోండి. మీకు ఈ అలవాట్లు ఉంటే ఎంత కష్టపడినా సక్సెస్ అవ్వలేరు. సోషల్ మీడియాని ఎక్కువగా వాడటం కూడా మంచిది కాదు. దీనివల్ల ఇంపార్టెంట్ పనుల్ని పక్కన పెడతారు. దీంతో మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. దీంతో దృష్టి, మానసిక సమస్యలు వస్తాయి. వీటి బదులు ఆఫ్లైన్ పనులపై ఫోకస్ చేయండి. లైఫ్లో ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకోవడం చాలా ముఖ్యం. దీనిపై చాలామంది ఇంట్రెస్ట్ చూపించరు. కానీ దీనివల్ల చాలామంది సక్సెస్ కాలేరు. కొత్త కొత్త విషయాలను నేర్చుకోవడం వల్ల మీ ఎదుగుదల బాగుంటుంది. కొత్త స్కిల్స్ డెవలప్ అవుతాయి. ఏదైనా అనుకున్నప్పుడు నెగిటివిటీని పక్కన పెట్టండి. నేను చేయగలనా, నాతో అవుతుందా అని అనుకోవద్దు. దీనివల్ల మీ కాన్ఫిడెన్స్ దెబ్బతింటుంది. నేను చేయగలను అని పాజిటివ్గా అనుకోండి. మీ ఆలోచన విధానాన్ని బలంగా చేసుకోండి. మీ గోల్స్పై దృష్టి పెట్టండి. దీనివల్ల మీరు అనుకున్నది సాధిస్తారు. ఈ విధంగా ఫెయిల్ అవుతామన్న భయం కూడా వద్దు. టైం మేనేజ్మెంట్ కూడా చాలా ముఖ్యం. టైంను సరిగ్గా ఎలా వాడాలో అలా వాడుకోవాలి. ముందు లైట్ తీసుకొని తీరా టైంకి హైరానా పడటం కంటే ముందు నుంచే ఏ టైంకి ఏం చేయాలి అనుకున్న టైంకి పనులు కంప్లీట్ అవ్వడానికి ఏం చేయాలో ఆ విధంగా ముందుగానే ప్లాన్ చేయండి. దీనివల్ల ఒత్తిడి ఉండదు, త్వరగా పనులు పూర్తవుతాయి. ప్రతి పనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఏ పని ఎప్పుడు చేయాలో ఆ పనిని అప్పుడు చేసేందుకు ట్రై చేయండి. మన గోల్స్ ఎప్పుడైనా పూర్తి చేసే విధంగా ఉండాలి. కానీ హై ఎక్స్పెక్టేషన్స్తో తీరలేని గోల్స్ పెట్టుకొని అవి తీరకపోయేసరికి వాటి గురించి బాధపడొద్దు. కేవలం మీరు ఎంత చేయగలరో నిర్ణయించుకొని వాటిని మాత్రమే సక్సెస్ చేయడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలో వాటిని చేయండి. బద్ధకం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో పెద్ద శత్రువు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ బద్ధకం కారణంగానే చేయాల్సిన పనులని వాయిదా వేస్తుంటారు. దీంతో పనులు త్వరగా పూర్తవవు. దీనివల్ల ఒత్తిడి పెరుగుతుంది. ఇది మన ప్రొడక్టివిటీని కూడా తగ్గిస్తుంది. కాబట్టి మీ రోజుని సరిగ్గా ప్లాన్ చేసి ఇంపార్టెన్స్ని బట్టి ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు పూర్తి చేయండి.